రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలుగిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా కన్నెకల్ మండలం కన్నెకల్లు గ్రామానికి చెందిన షాకీర్ గారు అనే రైతు సోదరుడివి. వీరి ఊరు రాయదుర్గం టౌన్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రెండు గిత్తల్లో ఒకటి నాలుగు పళ్ళు వేసిందని చెప్పారు, రెండవది ఆరు పళ్ళు వేసిందని చెప్పారు. బండి లాగడం, అరకతోలడం వంటి పనులు గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. షాకీర్ గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. జత ఒక లక్ష ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు, అలానే వీటి గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు.